ఈత విషయంలో, జిమ్ విషయంలో ప్రత్యేకంగా గుర్తు చేయాల్సినవి ఉన్నాయి. వెయిట్ తగ్గడానికి పిల్లల్ని మీరు జిమ్కు పంపిస్తారు. జిమ్ పంపిస్తే జిమ్కి వెళ్ళి వచ్చి ఆ కాస్త భలే పుష్టిగా కనపడతారు, ఆ కండలు షేపులు వచ్చి భలే ఉంటాడు, అద్దంలో చూసుకోబుద్ధి అవుతూ ఉంటుంది. నిజమండి, అంటే నేను ఎంత ఇష్టపడతానో వాళ్ళని చూసి భలే ఉంటారు. కానీ జిమ్ వదిలేయండి, ఏమవుతుందో? ఎందుకు అట్లా అవుతుంది? ఒకటే ప్రధానమైన కారణం, జిమ్ ఏం చేస్తుందంటే కండల్లో ఉన్నటువంటి ఎనర్జీని బర్న్ చేయడానికి ఒక హార్డ్ ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. దాంతో జీర్ణ ప్రక్రియ వేగవంతం అవుతుంది, వేగవంతమై ఆకలి పెరుగుతుంది. అందుకే అక్కడ వాళ్ళు గైడ్ చేస్తారు, మాస్టర్ నువ్వు మొలకలు తిను, మంచిగా పాలు తాగు, కోడిగుడ్డు తిను, అది ఇదని చెప్తాడు. ఇన్ని తింటూ కూడా జిమ్కి వెళ్తూ బక్కగా అవుతాడు ఆయన, అమ్మయ్య అనుకుంటాం. కానీ ఇక్కడ మెటబాలిక్ ప్రాసెస్ రేజ్ చేసిందే జిమ్. ఇదేం చేస్తుందంటే రెండు నెలలు వరుసగా జిమ్కి వెళ్ళి ఏం చేస్తాం లేని మానేసిన మూడు నెలలు ఉన్నాయా, ఆ మూడు నెలల్లో అలవాటైన ఫుడ్ ఆపడం సాధ్యమే కాదు. దాంతో ఏమవుతుందంటే అంతకు ముందు కంటే ఇంకొక రెండు కేజీలు ఎక్కువ పెరుగుతాడు, గమనించండి. అందుకని జిమ్కి వెళ్ళి వెయిట్ తగ్గాలి అనేటువంటి పద్ధతి మీకు ఉపయోగపడే పద్ధతి కాదు.